ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము ధనుర్మాసము. అంటే ధనుర్మాసం అంటే ఈ ఈ నెల డిసెంబర్ నెల పదహారవ తారీఖు నుంచి సంక్రాంతి పండుగ వరకు కూడా ఈ నెల రోజులు కూడా మనం ధనుర్మాసము అని చెప్పేసి మనం ఎక్కువగా చక్కగా విష్ణుమూర్తిని ఆరాధిస్తూ ఉంటాము, పూజిస్తూ ఉంటాము. తెల్లవారుజామున లేస్తుంటారు, విష్ణాలయానికి వెళుతూ ఉంటారు. అంతకంటే ముందుగా చక్కగా ముగ్గులు వేస్తూ ఉంటారు. ధనుర్మాసం మొత్తం కూడా అంటే ఈ నెల రోజులు కూడా ముగ్గులు అనేవి చక్కగా వేస్తూ ఉంటారు. ముగ్గులు వేసిన తర్వాత మధ్యలో చంద్రుణ్ణి వేస్తాం తప్పనిసరిగా, మన చాంద్రమానాన్ని అనుసరించి కాబట్టి తప్పనిసరిగా చంద్రుడు అనేది మాత్రం మధ్యలో ఇలా పెడతారు. మ్యాక్సిమం పీపుల్కి తెలుసు, తెలియకపోతే అలా ముగ్గు మధ్యలో చంద్రుడు వేయాలి నాన్న. సరే, దీని గురించి చాలా క్లుప్తంగా చిన్న కథ అనేది ఉంటుంది, తెలియచేస్తాను. డిసెంబర్ మధ్య నుండి జనవరి మధ్య వరకు వచ్చే ధనుర్మాసం ధనుర్మాసాన్ని శూన్యమాసం లేదా కర్మలుగా పరిగణిస్తారు. ధనుర్మాసం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు డిసెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై మూడున ప్రారంభమై జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగున ముగుస్తుంది. ధనుర్మాసం కొన్ని ప్రాంతాల్లో అశుభమైనదిగా పరిగణించబడుతుంది. ఈ కాలంలో ప్రార్థనలు మరియు దైవిక విధులు మాత్రమే నిర్వహిస్తారు. ధనుర్మాసం యొక్క ప్రాముఖ్యత పాంచరాత్ర ఆగమములోని ధనుర్మాస మహత్యం ఆగ్నేయ పురాణం మరియు స్మృతి ముక్తావళి అనే గ్రంథంలో కూడా ప్రస్తావించబడింది. ధనుర్మాస్ అనేది ప్రాథమికంగా సూర్యుడు ధనురాశి నుండి మకర రాశికి మారే కాలం మరియు అది మకర సంక్రాంతి నాడు ముగుస్తుంది. ధనుర్మాసంలో తెల్లవారుజామున శ్రీ మహావిష్ణువుని పూజించడం అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఆ సమయంలో విష్ణు సహస్రనామం జపిస్తారు. జపించే ఇతర ముఖ్యమైన మంత్రాలు లక్ష్మీదేవికి అంకితం చేయబడ్డాయి. మాసంలో విష్ణువుకు సమర్పించే అత్యంత ప్రసిద్ధ నైవేద్యం మూంగు పప్పు. ధనుర్మాసంలో ఒకే రోజు విష్ణుమూర్తిని పూజించటం వేల సంవత్సరాల పాటు పూజించినట్లే అని ఒక నమ్మకం. పాంచరాత్ర ఆగమంలో ధనుర్మాసం యొక్క గొప్పతనం నాలుగు అధ్యాయాలలో హంస లేదా హంస రూపంలో ఉన్న విష్ణువు మరియు బ్రహ్మ భగవానుడు మధ్య సంభాషణగా ప్రదర్శించబడుతోంది. శౌనక మహర్షి అడిగిన ప్రశ్నకు సమాధానంగా శ్రీ విష్ణువు మరియు బ్రహ్మదేవుని మధ్య సంభాషణ సూత మహర్షి ద్వారా వివరించబడింది. ధనుర్మాసం యొక్క గొప్పతనం మరియు పవిత్రత మరియు పవిత్ర మాసంలో తపస్సు చేయడం ద్వారా పొందే ప్రతిఫలం మొదటి అధ్యాయంలో కనుగొనబడింది. సత్యసంధరాజు కథ మరియు ధనుర్మాస వ్రతం ఆచరించడం ద్వారా అతను సాధించిన పవిత్రత రెండవ అధ్యాయంలో ప్రస్తావించబడింది. మూడవ అధ్యాయం ధనుర్మాసంలో అన్నదానం యొక్క ప్రాముఖ్యత గురించి చెబుతుంది. ఒక భక్తుడు చేసే అనేక పుణ్యకార్యాలు అధ్యాయంలో ప్రస్తావించబడ్డాయి. చివరి అధ్యాయం పేదలకు ఆహారం ఇవ్వడం గురించి మాట్లాడుతుంది. శ్రీహరి విష్ణువు విష్ణువు పాదాలను చేరుకోవడానికి ఆకలితో ఉన్న పేదలకు అన్నం పెట్టడమే ఉత్తమ మార్గమని చెబుతారు. ధనురాశి అంటే ధనస్సు రాశిలో సూర్యుడు ప్రవేశించడం ద్వారా ధను సంక్రమణం అని పిలుస్తారు. అందుకే ఆ కాలానికి ధనుర్మాసం అని పేరు. సూర్యుడు ధనుర్రాశిని మార్చి నెలాఖరులో మకర రాశిలోకి ప్రవేశించే వరకు కూడా ధనుర్మాసంలో వచ్చే ఏకాదశి అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. దక్షిణ భారతదేశం ముఖ్యంగా ధనుర్మాసంలో చంద్రుని వృద్ధి దశలో వచ్చే వైకుంఠ ఏకాదశి మోక్షద్వారం లేదా స్వర్గం వాకిల్ గుండా వెళ్ళడానికి ముఖ్యమైన విష్ణు భక్తులకు వేలాది మంది భక్తులను ఆకర్షిస్తుంది. అలాగే సూర్యుడు ధనురాశిలో ప్రవేశించడాన్ని పండుగ నెల పట్టడం అని కూడా అంటారు. ఈ నెల రోజులు ఇంటి ముందు పండుగ హడావిడి గుర్తు చేస్తూ నాలుగు వీధుల చిహ్నంగా ముగ్గును తీర్చిదిద్దుతారు. అయితే ఈ ధనుర్మాసం సౌరమాసానికి సంబంధించినది, సౌరమానానికి సంబంధించినది. కానీ మనం తెలుగువారం కాబట్టి చంద్రమాన అనుయాయులం. దీనికి గుర్తుగా ఈ ముగ్గు మధ్యలో చంద్రుని తీర్చిదిద్దుతాం. ధనుర్మాసం కూడా చాలా ఆధ్యాత్మిక ప్రయోజనాలు కలిగిన నెల అని చాలామందికి తెలియదు. ఈ నెలకు కూడా చాలా ప్రత్యేకత ఉంది. ధనుర్మాసం మొత్తం ఉదయం సాయంత్రం ఇల్లు శుభ్రం చేసి దీపారాధన చేయడం వల్ల మహాలక్ష్మి కరుణా కటాక్షాలు సిద్ధిస్తాయి. ధనుర్మాసం విష్ణుమూర్తికి చాలా ప్రత్యేకమైనది. తిరుమలలో ధనుర్మాసం నెల రోజులు సుప్రభాతం బదులుగా తిరుప్పావై గానం చేస్తారు. విష్ణు ఆలయాలలో ఉదయం అర్చనలు చేసి నివేదనలు చేసి వాటిని పిల్లలకు పంచుతారు. ఇలా చేయడాన్ని బాలభోగం అంటారు. అలాగే ధనుర్మాసం దేవతలకి బ్రాహ్మీ ముహూర్తం లాంటిది. ఈ మకర కర్కాటక సంక్రాంతులలో స్నాన దాన హోమ వ్రత పూజలు చేయడం చాలా చాలా మంచిది. ప్రాతకాలం వలె పవిత్రమైనది, సాత్వికమైన ఆరాధనలకు ప్రధానమైనది కనుక సత్వగుణ ప్రధానమైన విష్ణువును ఈ నెలలో ఆరాధిస్తారు. ఈ నెల విష్ణుమూర్తికి ప్రీతికరమైనది. గోదాదేవి కథ ఈ మాసమునకు సంబంధించినదే. అలా ఈ మాసం మొత్తం కూడా చక్కగా విష్ణుమూర్తిని ఆరాధించటము అనేటువంటిది జరుగుతుంది. అలాగే ఈ మాసం మొత్తం కూడా ప్రత్యేకత అనంటే ప్రసాదంగా కట్టె పొంగలి అనేది చేసి నైవేద్యం పెడుతూ ఉంటారు. కట్టె పొంగలి అనంటే అది పెసరపప్పు బియ్యము కలిపి అన్నం వండి తర్వాత కొంచెం నెయ్యి అనేటువంటిది చక్కగా ఒక బాండీలో వేడి చేసి అందులో జీడిపప్పు జీలకర్ర ఈ రెండిటిని అన్నమాట చక్కగా వేయించి, అలాగే మిరియాలు కూడా కొంచెం కచ్చాపచ్చా దంచి మిరియాలని కూడా అందులో వేస్తారు.
వేసి ఆ నెయ్యిని చక్కగా ఇందులో కట్టె పొంగల్లో వేసి తిప్పుతారు, కాస్త ఉప్పేసి కలిపి. ఇది తినటం వల్ల ఆరోగ్యానికి మంచిది. చలికాలం ఏంటనంటే ఈ పెసరపప్పు నెయ్యి కలిసినటువంటి పదార్థం చక్కగా ఈ కట్టె పొంగలి అని చెప్పేసి బియ్యము బియ్యంలో ఇవన్నీ వేసి వండుతారు. అంటే ఆ తర్వాత చక్కగా ముందు చెప్పినట్టుగా ఈ వేడివేడి నెయ్యి అనేటువంటిది, ఆ నెయ్యిలో జీడిపప్పు, జీలకర్ర, మిరియాలు వేసి ఈ వండినటువంటి పెసరపప్పు అన్నంలోనే కాస్త ఉప్పు వేసి ముందుగా మెదిపి తర్వాత ఇది వేస్తారు, వేసి కలుపుతారు. ఇది ఆరోగ్యానికి చాలా చాలా మంచిది చలికాలము అని చెప్పేసి ఈ కాన్సెప్ట్ తోటి. అలాగే ప్రసాదం అన్నదానం చేసినంత ఫలితం దక్కుతుంది. ధనుర్మాసం మొత్తం కూడా అన్ని దానాల్లోకి అన్నదానం గొప్పది. మరి అన్నదానం చేయాలి అంటే చక్కగా ప్రసాదం రూపేణా ఈ విధంగా అన్నమాట చేస్తుంటారు. ఇది విష్ణుమూర్తికి కూడా చాలా ప్రీతికరమైనటువంటిది. కానీ కట్టే పొంగలి అని చెప్పేసి చేసి ప్రతి విష్ణాలయాల్లో కూడా ప్రసాదంగా ఇదే పెడతారు. మనం కూడా మన ఇళ్లల్లో చక్కగా చేసుకోవటం, నైవేద్యం పెట్టడం, దాన్ని చక్కగా ప్రసాదంగా తీసుకోవటం వలన చక్కని ఆరోగ్యాన్ని పొందుతారు. అందులో ఉన్న అంతరార్థం అది నానా. కానీ ఈ నెల రోజులు కూడా ఈ ధనుర్మాసం మొత్తం కూడా చక్కగా మరి ఎక్కువ మంది కూడా మనం గమనిస్తుంటే ఊర్లలో ఎక్కువ మంది చేస్తూ ఉంటారు. ఆవు పేడతోటి గొబ్బెమ్మలు అనేవి కూడా పెడుతూ ఉంటారు. నెల రోజులు కూడా గొబ్బెమ్మలు పెడుతూ ఉంటారు. పెట్టి అది మరుసటి రోజు గోడకి ఇలా పిడకలాగా వేస్తుంటారు. ఇవన్నీ కలిపి మళ్ళీ రథసప్తమి నాడు పాలు పొంగిస్తారు. ఇవన్నీ చక్కగా ఒక కట్టెల పొయ్యిలాగా అన్నమాట పెట్టి ఈ పిడకలన్నీ వేసి ఓన్లీ పిడకలతోటే అన్నమాట, మన కట్టెలు అవి కాకుండా పిడకలతోటే మంట అనేటువంటిది అగ్నిని చేసి చక్కగా దీని మీద ఉడికిస్తారు. పాలు పొంగిచ్చి రథసప్తమి నాడున చేసి చిక్కుడుకాయల్లో పెట్టి నైవేద్యం పెడతారు. అది ఈ విధంగా చేయటం అనేటువంటిది ఉంటుంది. ఈ విధంగా తప్పనిసరిగా చేస్తూ ఉంటారు. అది అంటే అది మళ్ళీ నేను చెప్తాననుకోండి, కాకపోతే గొబ్బెమ్మలు అనేటువంటివి పెడతారనమాట తప్పనిసరిగా. మనకేంటంటే నగరాల్లో వాడికి కుదరకపోతే కనీసం సంక్రాంతి ఆ మూడు రోజులైనా మనం పెడుతూ ఉంటాము. ఎక్కువ మందికి నగరాలు ఉన్న వాళ్ళకి లభించకపోతే ఆవు పేడ అనేటువంటిది ఒక ఈ మూడు రోజులైనా పెడుతూ ఉంటారు. అప్పుడు మళ్ళీ కొన్ని సందర్భాల్లో నేను తప్పనిసరిగా తెలియచేస్తాను నాన్న. ఈ విధంగా నెల రోజులు కూడా చక్కగా ధను ధనుర్మాస నెల రోజులు ఆచరించడం అనేటువంటిది అన్ని విధాలుగా కూడా మంచిది. ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, అంటే సంపన్నవంతులయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వివాహం లేట్ అయ్యే వాళ్ళకి సకాలంలో వివాహం జరుగుతుంది. ఇలా అన్ అన్నిటికీ అన్నమాట సపోర్ట్ చేస్తుంది ధనుర్మాసము అనేటువంటిది. నేను ఈ నెల అంటే డిసెంబర్ నెల పదిహేడవ తారీఖు వైజాగ్, పద్దెనిమిదవ తారీఖు రాజమండ్రిలో అందుబాటులో ఉంటాను. ఆ సమీప ప్రాంతంలోని వారు అక్కడికి వచ్చి చక్కగా అపాయింట్మెంట్ తీసుకొని కలవచ్చు. దైవిక వస్తువులు ఏమైనా కావాలి అన్నా అక్కడికి వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.